హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన ఛానల్లో వీడియో అనేది ఆ పాపది అన్నప్రసన్న అండి, అక్క వాళ్ళ మనవరాలు. ఇంకా ఆ రోజు ఆరు నెలల ఆరో రోజుకి అన్నం తినిపించాలన్నమాట. గుడిలో సత్యనారాయణ స్వామి గుడికి వెళ్తున్నాము. వెళ్ళే ముందు మేము ఇంకా పూజ ఇంట్లోనే పూజ చేసుకొని మళ్ళీ పాపకి ఆ పరవన్నం ఉండాలండి. పాలు మెత్తగా అయితేనే తింటారు కదా, పరవన్నము సాఫ్ట్గా ఆ విధంగా చేసి పూజ చేసుకొని మళ్ళీ తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకొని ఇంకా వాళ్ళు కూడా వచ్చేసారనమాట. ఊరు నుంచి పాపను తీసుకొని వచ్చారు. అందరం కలిసి సత్యనారాయణ స్వామి గుడి దగ్గరికి వెళ్తున్నామండి. అక్కడ అన్నప్రసన్న అనమాట, అన్నం తినిపించడానికని. గుళ్ళో మంచిదండి తినిపించాలా. అయితే సత్యనారాయణ స్వామి గుడి అండి. కార్తీక మాసం కదా, బాగా హడావుడిగా బాగుంది. దీపాలు ఒక పక్కన దీపాలు వెలిగించే వాళ్ళు దీపాలు పూజలు చేస్తున్నారు. మా వారు చూడండి అందరికీ హాయ్ చెప్తున్నారు. మూడు ప్రదక్షిణాలు చేసి దండం పెట్టుకొని ఇంకా లోనికి వెళ్ళేసి పాపకు కావాల్సినవి అన్నీ అన్నం ముట్టించే ముందు ప్రసాదం పెట్టాలండి, అరటి పండ్లు తి తినటానికి అనమాట. తర్వాత భగవద్గీత, పెన్ను, డబ్బులు, పువ్వులు, బంగారం అన్నీ వరుసగా పెట్టేసి దగ్గర పెట్టాలన్నమాట. వాళ్ళు పాకులాడుకుంటా వచ్చి ఏదో ఒకటి పట్టుకుంటారు వాళ్ళకి ఇష్టమైంది. పెద్దోళ్ళు అయినాక బుక్కు పెన్ను పట్టుకుందండి. అంటే ముందు ముందు చదువుకుంటే జాబ్ చేసి అంత స్టేజీకి వస్తుందని అనేవాళ్ళు వెనకటోళ్ళు, వెనకటి పద్ధతి ప్రకారంగా అయితే. ఆ విధంగా అన్న ప్రసన్న టైంలో ఈ విధంగా వాళ్ళకి ముందల పెడతారు. పెట్టాక తర్వాత బుక్కు పెన్ను పట్టుకున్న కార్యక్రమం అంతా అయిపోయినాక మళ్ళీ ఆ బుక్కులు అన్నీ పట్టుకునేటట్టు ప్రతి ఒక్కటి చేతిలో పెట్టి తీయాలండి. పెన్ను కాడ నుంచి పుస్తకము, బంగారము, డబ్బులు అన్నీ చేతిలో పెట్టి తీసి మళ్ళీ అక్కడ పెట్టేసేయాల. అదే ప్లేస్లో పెట్టేసినాక అన్నము ఫస్ట్ టైం అనమాట. ఆరు నెలలకు ఆరు నెలలు ఆరు రోజులకి తినిపిస్తాం కదా, ఈ విధంగా ఉంగరంతో పాపకి మూడు సార్లు తినిపించేసి నీళ్లు తాపించాలన్నమాట. ఫస్ట్ మదరు ఫాదరు తాపియాలి, తినిపియాల. తర్వాత నాయనమ్మ తాతయ్య, అమ్మమ్మ తాతయ్య ఇట్లా అందరు బంధువులు వరుసగా తినిపిస్తారు. ఆ విధంగా చప్పరిస్తూ ఉంటారు. ఈ విధంగా మంచి రోజు చూసి తినిపిస్తారు కదా అన్నము ముట్టించడం అనమాట. ఎప్పుడైనా మనము పాపకి అన్నము తినిపియొచ్చు అనమాట. ఆ రోజు నుంచి ఆ విధంగా అలవాటు చేస్తారు. అన్నం అనేది చిన్న చిన్నగా అందరితో పాటు తను కూడా తింటుంది. అది అన్నం ముట్టించడం అన్నమాట.
తీయ తీయగా ఉంటుంది కదండి వాళ్ళకి, ఆ విధంగా చప్పరించుకుంటూ ఉంది. కార్తీక మాసం కదండి, ఆ గుడిలో అన్ని వ్రతాలు జరుగుతున్నాయి ఒక పక్కన. ఇంకా అన్నప్రసన్న అంతా పాపది అయ్యాక నేను అక్కెళ్ళి ఇంకా ఉసిరి చెట్టు కింద పూజ దీపారాధనలో వెలిగించామండి. దీపారాధనలో ప్రసాదం పెట్టేసి ఉసిరి దీపం కూడా వెలిగించారు. అన్నీ అక్కడ అంతా పూజ అంతా అయిపోయినాక మేము ధ్వజస్తంభం దగ్గర కూడా పూజ చేసామన్నమాట. ధ్వజస్తంభము అక్కడ కూడా దీపారాధన చేసేసుకొని దండం పెట్టుకొని, గుడి చుట్టూ చాలా గ్రీనిష్గా ఉంటుందండి. అన్ని పెద్ద పెద్ద చెట్లతో చాలా బాగుంది ఈ గుడి అనేది. పెద్ద ప్లేస్ అండి, చుట్టుపక్కల అంతా ఓపెన్ ప్లేస్ అన్నమాట. ఈ విధంగా బాగుంది, చాలా బాగుందన్నమాట. అంతా చెట్లతో చక్కగా ఆహ్లాదంగా చల్లగా ఎంతసేపు అయినా కూర్చోవచ్చు అనమాట. ఆ విధంగా కొద్దిసేపు ఉండేసి ప్రసాదం తీసుకొని ఇంకా మేము బయలుదేరామండి ఇంటికి. అందరం కలిసి బయలుదేరేసి ఇంకా లంచ్ టైంకి చేరుకున్నాం అనమాట. ఆ రోజు లంచ్ అనేది మాది స్పెషల్ వెజిటేరియన్ అండి, గుడికి సంబంధించింది కాబట్టి మనము ఆ రోజు నాన్ వెజ్ తినరు, వెజిటేబుల్ అనమాట. లంచ్ ఏమేమి చేశారో చూడండి. పులిహార, పచ్చిమిరపకాయ టమాటా పచ్చడి అండి. ఇది బాగా చాలా బాగుంటుంది ఈ పచ్చడి అనేది. వైట్ రైసు, తర్వాత చిక్కుడుకాయ టమాటా అండి. ఇది అందరికి ఇష్టం అనమాట చిక్కుడుకాయ టమాటా. ఇది బెండకాయ తాలింపు అండి. తర్వాత ఇది బెండకాయ తాలింపు, ఇది టమాటా పప్పు అండి, గడ్డ పెరుగు, తర్వాత సాంబారు, తర్వాత బూరెలు అండి. ఇవి అంటే అందరికీ ఇష్టము ఈ బూరెలు, అప్పడాలు. గుడి నుంచి వచ్చేసరికి వన్ ఓ క్లాక్ అయిందండి. మంచి ఆకలి మీద ఉన్నారు అందరూ. ఇంకా వచ్చిన బంధువులందరికీ వడ్డిచ్చేసి మేము కూడా తిన్నాము వేడివేడిగా. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. మరో వీడియోతో మేము ముందుంటాను. ఓకేనండి, బాయ్ బాయ్.